దీపావళి ఉత్సవాలు స్టార్ట్ అయిపోయినాయి కదా, ప్రమిదలు కొనుక్కోవాలి కదా ప్రతి సంవత్సరం కొత్త ఏదోటి రెండన్నా కొనుక్కోవాలంటారు కదా అని వెళ్ళి నేను అసలు ఎప్పుడూ వెళ్ళను. అటువంటిది ప్రమిదలు అయిన కొన్ని మా వారే కొనుక్కు తెస్తారు. యూట్యూబ్లో పెడదాం కదా అని నేను కూడా వెళ్తే అసలు అబ్బా అద్భుతంగా ఉన్నాయి అక్కడ అన్ని తీసాను వీడియో. దాంతోపాటే ధన్వంతరి త్రయోదశి గురించి, దీపావళి ఐదు రోజుల పండుగ గురించి చెప్పుకుందాం. ఇది అన్నీ చూస్తూ ఇవి వినండి. ఎంత చాలా అద్భుతంగా ఉన్నాయి ప్రమిదలన్నీ. అంతా కూడా ఫోర్ ఫోర్ ఫిఫ్టీ అని చెప్పారు, ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నారు. బేరం ఆడితే త్రీ ఫిఫ్టీకి కూడా ఇచ్చారు. నేను త్రీ హండ్రెడ్కి రెండు కొనుక్కున్నాను. అక్కడే పూలు ఇవన్నీ ఉన్నాయి, ప్రమిదలు ఉన్నాయి. నెక్స్ట్ విగ్రహాలు, కృష్ణుడి విగ్రహాలు, బుద్ధుడి విగ్రహాలు అన్ని, అమ్మవారు అమ్మవార్లు, విఘ్న విఘ్నేశుడు, శి మొత్తం అన్ని దేవతలు ఉన్నారు. అన్నీ పెట్టాను చూడండి. అయితే ఇప్పుడు మనం వింటూ ఇవన్నీ చూడండి, ప్రమిదలకు చూడండి. అది పెద్ద ప్రమిద, అది ఫోర్ ఫిఫ్టీ అన్నారు. ఎంతకి ఇస్తామంటే ఫోర్ హండ్రెడ్కి ఇస్తా అన్నాడు. అది నేను చిన్నది కొనుక్కున్నాను. ఈరోజు మధ్యాహ్నం పన్నెండు పది నుంచి ధన్వంతరి ధన ధనత్రయోదశి అని వచ్చేసింది కదా. అసలు ప్రతి సంవత్సరం కూడా ధన ధనత్రయోదశి రోజున ప్రొద్దుటే, అంటే ఈ రోజు మధ్యాహ్నం వచ్చింది కాబట్టి పొద్దుటే అయితే లక్ష్మీ కుబేర వ్రతం చేసుకుంటాను. అయితే ఈ రోజు మధ్యాహ్నం కాబట్టి రేపు పొద్దుట చేసుకోవచ్చు. దీపాలు అయితే సాయంత్రం నుంచే మొదలు పెట్టాలి. ఈరోజు అంటే దీపావళి ఐదు రోజుల పండుగ అంటారు కదా, వాటి విశేషాల గురించి చెప్పుకుందాం. ఐదు రోజుల గురించి ధన్వంతరి త్రయోదశి అంటారు. అసలైతే ధనత్రయోదశి కాదు, కానీ ధన్వంతరి త్రయోదశి ఇది. అంటే వాడుకలో ధనత్రయోదశి అని అంటూ ఈరోజు బంగారం కొనాలని ఆశపడుతున్నాం. కానీ అసలైతే ఈరోజు ఆయుర్వేదానికి ఆరోగ్యానికి మూల పురుషుడు శ్రీమన్నారాయణ స్వరూపుడైన ధన్వంతరి భగవాన్ జయంతి మాట. అసలు ఈ పాల సముద్రం చిలికిన సమయంలో చేతిలో అమృత బాణంతో అవతరించాడు అనమాట. ఈ ధనత్రయోదశి రోజునే ధన్వంతరి త్రయోదశి కానీ ధనత్రయోదశి ధనత్రయోదశి అని విజయవాడలో మేము ఉన్నప్పుడు సచ్చిదానంద ఆశ్రమంలో, గణపతి సచ్చిదానంద ఆశ్రమంలో శ్రీ లక్ష్మీ కుబేర వ్రతాలు చేయించేవారు. సామూహికంగా వెళ్ళేదాన్ని అప్పటి నుంచి అలవాటైంది. కానీ ఇది అసలైతే ధన్వంతరి త్రయోదశి లక్ష్మీదేవిని కుబేరుడిని పెట్టి ఆహ్వానించి పూజ చేస్తామన్నమాట. కలుషం పెట్టుకోవాలంటే పెట్టుకోవచ్చు, లేకపోతే విగ్రహాలు పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. ఫస్ట్ విఘ్నేశ్వరుని పూజ చేశాక చేయాలన్నమాట. అదైతే రేపు మార్నింగ్ చేసుకోవచ్చు. ఇది ధన్వంతరి త్రయోదశి గురించి అయితే సాయంత్రమే దీపాలు పెట్టాలి కాబట్టి సాయంత్రం దీపాలు మొదలెట్టుకుందాం. ఐదు రోజుల పండుగ అనుకుంటున్నాం కదా, ఫస్ట్ ఇది చెప్పేసుకుందాం, తర్వాత ధనత్రయోదశి గురించి చెప్పుకుందాం. మళ్ళీ తర్వాత రే ధనత్రయోదశి తర్వాత ధన్వంతరి త్రయోదశి అని ధనత్రయోదశి అని మారింది కదా. తర్వాత నరక చతుర్దశి అన్నమాట. ఇది నరకయాతల నుండి రక్షించమని యముడి యొక్క ప్రీతి కొరకు మరియు పితృదేవతల ప్రీతి కొరకు కూడా ముందు దక్షిణ దిశలో దీపాన్ని వెలిగించి మిగతా అన్ని దీపాలను వెలిగించాలన్నమాట. ఈ నరకుడు చనిపోయిన రోజు కూడా చూసి విన్నారా మళ్ళీ దక్షిణ దిశలో దీపాన్ని ఫస్ట్ వెలిగించి చతుర్దశి రోజున మిగతా దీపాలను వెలిగించాలన్నమాట. దక్షిణ దిశలోనే ఫస్ట్ వెలిగించి తర్వాత అన్నమాట. ఈ నరకుడు చనిపోయిన రోజు కూడా ఇదే రోజని ప్రాగ్జ్యోతిషపురం అని, అంటే నేటి అస్సాంని అప్పుడు పురాణాల్లో అట్లా చెప్తారన్నమాట. మనకు తెలియదు కదా, అక్కడ పురాణాల్లో ప్రాగ్జ్యోతిషపురం అనే ఉంటది, నేటి అస్సాం అట అది. నేటి అస్సాంను పరిపాలించే నరకుడు నరరూప రాక్షసుడు, దేవి ఉపాసకుడు కూడా. కానీ దేవిని వామాచారంలో క్షుద్ర పూజలు చేసి అనేక అద్భుత శక్తులను సంపాదించి దేవతలను కూడా ఓడించాడు అనమాట. వాడు ప్రతి అమావాస్య పౌర్ణమికి నవ యవ్వన రాచకన్యలను దేవికి బలి ఇచ్చేవాడు. ఈ కాముకత్వంతో అనుభవించేవాడు అనమాట. నరకుని చెరసాల్లో వేలాది అందమైన మహిళలు రాచకన్యలు బందీలుగా ఉండేవారు అనమాట. అది వరాహమూర్తికి భూదేవికి కలిగిన సంతానమే ఈ నరకుడు. తామస ప్రవృత్తితో జన్మించాడు. శ్రీకృష్ణ భగవానుడు సత్యభామ భూదేవి అవతారంతో కలిసి గరుడారూఢుడే వచ్చి శక్తి ఉపాసకుడైన నరకుని, అంటే శక్తి అమ్మవారే కదా, శక్తి సత్యభామని సహకారంతో సంహరించాడు అనమాట. ఈ నరకుని పీడ విరగడైంది కావున ఇది నరక చతుర్దశి. ఇది ఐదు రోజుల పండుగ గురించి చెప్పుకుంటున్నాం కదా. తర్వాత మూడో రోజు దీపావళి. అది చూసారా ఎంత అందంగా ఉంది చూసారా, నంది బొమ్మ మీద దీపం, అది ఎంత అన్ని బాగున్నాయి చాలా. ఇంకా దీపావళి గురించి చెప్పుకుందాం. ఈ రా అమ్మవార్లు చూడండి, లక్ష్మీదేవి, వినాయకుడు వినాయకుడు తర్వాత లక్ష్మీదేవులు కూడా ఉన్నారు. ఆ దీపావళి మీద పెట్టుకున్నది లక్ష్మీదేవి. ఇంకా దీపావళి గురించి చెప్పుకుందాం అన్నాం కదా. ఈ రావణ సంహారం తర్వాత సీతారాములు అయోధ్యకు వచ్చిన శుభ సందర్భంగా దీపావళి జరుపుకోవడం అది కూడా అన్నమాట. రావణ సంహారం తర్వాత సీతారాములు అయోధ్యకు వచ్చిన శుభ సందర్భంగా దీపావళి జరుపుకోవడం, నరకుని బాధల నుండి ముక్తి లభించిన ఆనందంలో కూడా దీపావళి జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం అన్నమాట. రెండు రెండు రెండిట్లోనూ అదే ఆచారం అన్నమాట. చూసారా, సీతారాముల కాలంలోనూ అట్లాగే ద్వాపరయుగం కృష్ణుడి కాలంలో కూడా జరుపుకుంటున్నారన్నమాట. దీపావళి జరుపుకోవడం అనాదిగా వస్తున్న ఆచారం కాబట్టి ఈ దీపం అనేది లక్ష్మీ స్వరూపం కాబట్టి ఐశ్వర్య స్వరూపం కూడా కదా, జ్ఞాన స్వరూపం. లక్ష్మి దీపం అనేది లక్ష్మీ స్వరూపం, ఐశ్వర్య స్వరూపం, జ్ఞాన స్వరూపం. అందుకే మనం దీపావళి రోజు లక్ష్మీ పూజలు చేస్తామట. అందుకమాట ధనత్రయోదశి అని అట్లా వచ్చింది. కానీ మన లక్ష్మీ దీపం అంటేనే లక్ష్మీ స్వరూపం కాబట్టి లక్ష్మీ పూజలు చేసుకుంటాం వల్ల అష్టైశ్వర్యాలు కలుగుతాయని వ్యాపారస్తులు కొత్త లెక్కలు కూడా రాసుకుంటారన్నమాట. ఇంకా చెప్పేసుకున్నాం, ధనత్రయోదశి అయిపోయింది, నరక చతుర్దశి గురించి చెప్పుకున్నాం, దీపావళి గురించి చెప్పుకున్నాం. ఇప్పుడు బలిపాడ్యం గురించి చెప్పుకున్నాం. తర్వాత పాడ్యం వస్తుంది కదా. ఈ బలిపాడ్యం అనేది వామనావతారంలో శ్రీమన్నారాయణుడు బలిచక్రవర్తిని మూడు అడుగుల నేలను దానం అడిగాడు కదా. ఇక్కడ వామన ఒటువుకి దానం ఇచ్చాడు బలి కదా అక్కడ. అప్పుడు ఇంతింతే ఒట్టుడింతే అన్నట్టుగా ఇంతింతై ఒటిడింతే నభో రాశిపై నల్లంతే అని అన్నట్లుగా ఒక పాదంతో భూమిని ఇంకో పాదంతో ఆకాశాన్ని ఆక్రమించిన త్రివిక్రముడు వేరొక పాదంతో బలిని పాతాళాన్ని కనిచాడు కదా. అప్పుడు సంవత్సరానికి ఒకసారి ఈ బలిపాడ్యం రోజున బలి భూలోకానికి వచ్చి ఇక్కడ దీపకాంతులను చూసి మనమంతా కూడా సుఖ శాంతులతో ఉండాలని ఆశీర్వదించి వెళ్తాడట. ఇది ఆయన వా ఆయనకు వామనుడిచ్చిన వరం అన్నమాట. ఇప్పుడు నాలుగు పూర్తి అయిపోయింది. ధనవంతరి త్రయోదశి అయిపోయింది, నరక చతుర్దశి గురించి చెప్పుకున్నాం, దీపావళి గురించి చెప్పుకున్నాం, బలిపాడ్యం గురించి కూడా చెప్పుకున్నాం. ఇంకా యమ ద్వితీయ, ఇది కూడా ఇది యమ ద్వితీయ కూడా చాలా మంది మన సైడ్ తక్కువే కానీ ఉత్తరాదిలో ఎక్కువ చేసుకుంటారు. తర్వాత తర్వాత అన్ని ఇప్పుడు అందరూ ఆచరించేస్తున్నారు కదా, అన్ని పండుగలు అన్ని చోట్ల ఆచరించేస్తున్నాం కదా, టీవీల వల్ల యూట్యూబ్ల వల్ల ఇవన్నీ తెలుసుకోవడం వల్ల. ఇది యమ ద్వితీయ అంటారన్నమాట. ఈ సూర్య భగవానుడికి యముడు శనిదేవుడు ఇద్దరు పుత్రులు కదా. ఆ యమున అనే ఒక పుత్రి కల ఉంటుంది కదా. ఆ యముడు యమున ఇద్దరు కూడా అన్న చెల్లు కదా. తన పని ఏంటి, జీవులను ఆయువు మూడిన తర్వాత తన యమపాశంతో ఈడ్చుకు వచ్చి వారి వారి కర్మానుసారం వారి వారికి తగిన శిక్షలు విధించే పనిలో పడి పాపం చెల్లింటికి వెళ్ళటం లేదు యముడు మాట. అప్పుడు చెల్లి బతిమాలింది, ఒక్కసారి మా ఇంటికి రా అన్నయ్య అని బతిమాలింది. చెల్లెలు కార్తీక శుద్ధ విధియ మంగళవారం రోజు తీరిక చేసుకుని తన చెల్లెలింటికి వెళ్ళి హాయిగా కొద్దిసేపు ఉండి భోజనం చేసి వచ్చాడు. అప్పుడు యముడు చెల్లెలైన యమున అన్నయ్యను ఒక వరం అడిగిందన్నమాట. ఎవరైతే ఈ రోజు చెల్లెలింటికి వెళ్ళి చెల్లికి కట్నకాలు కానుకలు ఇచ్చి వాడింట్లో భోజనం చేస్తారో, అంటే అలా భోజనం చేసి వస్తారో వారికి యముని బాధలు లేకుండా చేయని అడిగింది అమ్మ ఆ యమునాదేవి. ఈ యమునమ్మనే యమునా నది అని అంటాం కదా, కృష్ణుడి భక్తురాలు, కృష్ణుడి భార్య కూడా అంటారు. అలాగే భగిని హస్త భోజనం అన్న పేరుతో ఉత్తర భారతంలో ఈ పండుగ ఇప్పటికీ జరుపుకుంటారు, బాగా జరుపుకుంటారు అక్కడ. ఇప్పుడు ఐదు రోజుల పండుగ గురించి చెప్పేసుకున్నాం. ఇప్పుడు ధన్వంతరి జయంతి కదా, ఈ రోజు ధన ధనత్రయోదశి మధ్యాహ్నం నుంచి స్టార్ట్ అయింది. ధన్వంతరి త్రయోదశి గురించి చెప్పుకున్నాం, అసలు ముఖ్యమైనది. ఈ రోజు ధన్వంతరి జయంతి అనుకున్నాం, ధనత్రయోదశి అనుకుంటాం, ధన్తేరస్ అని కూడా అంటారు. అలాగే ఈ రోజు శని త్రయోదశి కూడా, శనివారం కాబట్టి శని త్రయోదశి కూడా కదా. ఈ ధన్వంతరి జయంతి శ్రీ మహావిష్ణువు ఇరవై ఒక్క అవతారాల్లో ధన్వంతరి ఒకటని, ఈ ధన్వంతరి దేవవైద్యుడని భాగవత పురాణం చెప్తుంది. చూసారా ఎంత అందంగా ఉన్నాయో దీపాలు, మధ్య మధ్యలో నేను చూస్తున్నాను చదువుతూ కూడా. అదిగో అసలు ఎంత అద్భుతంగా ఉన్నాయో ఈ ధన్వంతరి జయంతి గురించి చెప్పుకుంటున్నాం కదా. ఈ శ్రీ మహావిష్ణువు ఇరవై ఒకటి అవతారాల్లో ధన్వంతరి ఒకటని, ఈ ధన్వంతరి దేవవైద్యుడని భాగవత పురాణం చెప్తుంది కదా. ఈ బ్రహ్మాండ పురాణం, బ్రహ్మ వైవర్త పురాణం, హరివంశంలోనూ కూడా ధన్వంతరికి సంబంధించిన ఆసక్తికరమైన కథనాలు ఉంటాయన్నమాట చాలా. దేవతలు దానవులు క్షీరసాగర మథనం చేశారు. అందులో నుంచి మొదట ఆలాహలం ఉద్భవించగా దాన్ని పరమశివుడు కంఠంలో నిలిపి గరళకంఠుడయ్యాడు కదా. అనంతరం కల్పవృక్షం, కామధేనువు, ఐరావతం, చంద్రుడు, శ్రీ మహాలక్ష్మి ఉద్భవించారు. ఆ తర్వాత అమృత కలశమును ఔషధులు ఆయుర్వేద గ్రంథం ధరించి, చూసారా విన్నారా, అమృత కలశం వాషధులు, ఆయుర్వేద గ్రంథం కూడా ధరించి ఆ ధన్వంతరి ఆవిర్భవించాడనమాట. ఇలా దృఢమైన శరీరంతో, పెద్ద బాహువులతో, ఎర్రని కళ్ళతో, నల్లని దేహ ఛాయ కలిగి యుక్త వయస్కుడై పీతాంబరాలు, ముత్యాల హారాలు ధరించి నల్లగా నిగనిగలాడుతున్న కురులతో, విశాలమైన వక్షస్థలంతో సింహం వలె సింహం వలె శక్తిని కలిగి అమృత భాండంతో అవతరించాడని అది ధన్వంతరి ఉద్భవాన్ని భాగవతం పేరు చెప్తుందన్నమాట. ఈ ధన్వంతరిని విష్ణువు అబ్జుడుగా పేరు పొందమని చెప్పాడనమాట. తనకు యజ్ఞభాగం ప్రసాదించమని ధన్వంతరి కోరాడు. అప్పటికే యజ్ఞ భాగాలకు ఏర్పాటు జరిగిపోయిందని, కొత్తగా అతడికి అందులో భాగం కల్పించడం తగదని, ఈ ద్వాపరయుగంలో ఆ గౌరవం కలుగుతుందని ధన్వంతరికి విష్ణువు చెప్తాడనమాట. ఈ ధన్వంతరి సాక్షాత్తు సూర్య భగవానుడి శిష్యుడని, అతడి నుంచి ఆయుర్వేద విద్యను గ్రహించాడని బ్రహ్మవైవర్తపురంలో చెప్తుంది. ఇక్కడ సుహృతుడుగా కాశీరాజుగా ఉండేవాడని, అతడి వంశంలోని దీర్ఘతపుడు సంతానం కోసం అబ్జదేవుడి గురించి తపస్సు చేశాడని, అబ్జదేవుడు అంటే ధన్వంతరిగా జన్మించి భరద్వాజుడికి శిష్యుడై ఆయుర్వేదం నేర్చుకుని ప్రచారం చేశాడని హరివంశ కథనంలో ఉంటదన్నమాట. అర్థమైంది కదా, ధన్వంతరి ఉద్భవాన్ని భాగవతంలో చెప్పాడు. అలాగే ధన్వంతరి విష్ణువు అబ్జుడుగా పేరు పొందమని కూడా చెప్పాడని, ఆ యజ్ఞభాగం ప్రసాదించమంటే అందరికీ సమర్పించడం సరిపోయింది, కొత్తగా ఇవ్వటం కుదరదని, అప్పుడు కుదరదు కానీ ద్వాపర యుగంలో గౌరవం దక్కుతుందని చెప్పాడని, తర్వాత ధన్వంతరి సూర్య భగవానుడి శిష్యుడని ఆయుర్వేద విద్యను గ్రహించాడని బ్రహ్మ వైవర్త పురాణంలో చెప్పుకు ఉందని చెప్పుకున్నాం. అలాగే తర్వాత ద్వాప ద్వాపర యుగంలో సుహృతుడుగా కాశీరాజుగా ఉండేవాడని, అతడి వంశంలో దీర్ఘతపుడు అంటే సంతానం కోసం అబ్జదేవుడి గురించి తపస్సు చేశాడని, అబ్జదేవుడు ధన్వంతరిగా జన్మించి అబ్జదేవుడే జన్మ ధన్వంతరిగా జన్మించి భరద్వాజుడికి శిష్యుడై ఆయుర్వేదం నేర్చుకుని ప్రచారం చేశాడని హరివంశ కథనంలో ఉందన్నమాట. అంతర్కాలంలో కూడా ఈ ధన్వంతరే కాశీరాజై దివోదాసుడిగా ప్రసిద్ధికెక్కాడని బ్రహ్మాండ పురాణం చెప్తుందన్నమాట. ఈ దివోదాసుడి గురించి శివ పురాణంలో కూడా బాగుంటది కదా. ఈ అగ్నిదేవుడికి అజీర్ణం కలిగితే అజీ అగ్నిదేవుడికే సాక్షాత్తు అగ్నిదేవుడికి అజీర్ణం కలిగితే ధన్వంతరి వైద్యం చేసినట్లు పురాణ కథ అన్నమాట. అలాగే బ్రహ్మవైవర్త పురాణంలో కూడా కృష్ణ జన్మఖండంలో ఈ ధన్వంతరి అని మానసాదేవి వృత్తాంతం గురించి కూడా ఉంది. ఒకసారి ధన్వంతరి అతని శిష్యులు కైలాసానికి వెళ్తున్నప్పుడు ఈ తక్షకుడనే సర్పం వారిపై విషం చిమ్మిందని, ఒక శిష్యుడికి స్పృహ తప్పిందని, ఈ ధన్వంతరే వనస్పతి ఔషధంతో అతన్ని తేరుకున్నట్లు చేశాడనమాట. ఈ మరో శిష్యుడు కూడా తక్షకుడి తలపై ఉన్న మణిని లాగి నేల కొట్టాడు. అది తెలిసిన సర్పరాజు వాసుకి ద్రోణ పుండరీక ధనుంజయులనే సర్ప ప్రముఖుల నాయకత్వంతో వేలాది సర్పాల్ని ధన్వంతరి బృందంపై పంపాడనమాట. ఆ సర్పాలు వెలువరించిన విషానికి తన శిష్యులు మూర్చపోయి తన ఔషధంతో వారికి ధన్వంతరి స్వస్థత చేకూర్చాడనమాట. ఈ శివుడు భక్తురాలైన మానసాదేవి గురించి తెలుసు కదా. మానసాదేవి అనే స్త్రీ సర్పాన్ని వాసుకి వారిపై పంపించాడనమాట. ఆమె కూడా ధన్వంతరి శిష్యుల్ని ఏమీ చేయలేకపోయింది. మళ్ళీ చెప్పుకుందాం. శివుడి భక్తురాలైన మానసాదేవి అనే స్త్రీ స్త్రీ సర్పం ఉంది కదా, వాసుకి వారిపైకి పంపించాడనమాట. వాసుకి ఆ వారిపైకి అయినా సరే అప్పుడు కూడా ఆమె కూడా ధన్వంతరి శిష్యుల్ని ఏమీ చేయలేకపోయిందన్నమాట. అతను అంత గొప్ప వైద్యుడు అనమాట. ఈ ఆగ్రహించిన మానసాదేవి త్రిశూలాన్ని ధన్వంతరిపై ప్రయోగించబోగా శివుడు బ్రహ్మ ప్రత్యక్షమై ఆమెను శాంతింప చేస్తారన్నమాట. ఇది అధర్వణ వేదంలో భాగమైన ఆయుర్వేదాన్ని ధన్వంతరి ప్రచారం చేసి, చూసారా, అధర్వణ వేదంలో భాగంగా ఆయుర్వేదాన్ని ధన్వంతరి ప్రచారం చేసి సకల జనులకు కూడా ఆరోగ్యం ప్రసాదించాడని విశ్వాసం అన్నమాట. ఇది ఆయుర్వేదం సనాతన భారతీయ వైద్యం కదా. మనది ఆయుర్వేదం కొంచెం స్లోగా అయినా సరే కరెక్ట్ వైద్యం అంటారు కదా. ఇంగ్లీష్ మందులు గెస్ చేసి ఇస్తారు, ఇదైతే ఆయుర్వేదం అయితే కరెక్ట్ మందు అంటారు కదా. ఇందులోనే కాయాని, బాలాని, గ్రహ చికిత్సల గురించి కూడా శలాక్య, శల్య, విష, రసాయనాని, వాజీకరణ మంత్రాల గురించి కూడా వివరణ ఉందన్నమాట. ఈ వైశ్య ఈ విశ్వ ఈ విశ్వ వైద్య విజ్ఞానం అంతా కూడా ఈ భాగంలో ఉందని, అందుకే ఆయుర్వేదం అష్టాంగ సంగ్రహం అని విజ్ఞులు భావిస్తారన్నమాట. ఆయుర్వేదం అది కూడా చదవాలి ఒకసారి. ఈ చంద్రగుప్త విక్రమాదిత్యుడు ఆస్థానంలోని ఈ నవరత్నాలు నవరత్నాల్లో ఒకరు ఆ ధన్వంతరని, అతడు కూడా వైద్యుడే కావడం విశేషమని. ఈ తమిళనాడులోని శ్రీరంగం రంగనాథుడి ఆలయంలో ధన్వంతరి మందిరం మందిరం కూడా ఉంది కదా అక్కడ. అంటే ధన్వంతరి చంద్రగుప్త విక్రమాదిత్యుడి ఆస్థానంలో నవరత్నాల్లో ఒకడు పేరు కూడా ధన్వంతరి, అతను కూడా వైద్యుడు అని చెప్తున్నారు అంతే ఇక్కడ. అలాగే తమిళనాడులో శ్రీరంగ రంగనాథుడి ఆలయంలో కూడా ధన్వంతరి మందిరం ఉంది. కేరళలో కూడా కేరళ కేరళ కేరళలో కూడా కాలికట్ సమీపంలో ధన్వంతరి క్షేత్రం ఉంది. అలాగే ఈ ధనత్రయోదశి గురించి ఈ ఆయుర్వేద వై విజ్ఞానానికి ధన్వంతరి ఆరాధ్య దైవం కాబట్టి ఈ క్షీరసాగర మథన సమయంలో శ్రీ మహావిష్ణువు యొక్క అంశావతారంగా అమృత కలసహస్తుడై సమస్త ప్రజలకు ఇది చెప్పుకున్నది మళ్ళీ చెప్తున్న రోగ నివారణ ద్వారా ఆరోగ్యాన్ని ప్రసాదించడానికి ధన్వంతరి ఆవిర్భవించాడని, అలా ధన్వంతరి జన్మించిన ఆశ్వీజ బహుళ త్రయోదశిని హిందువులు ధనత్రయోదశిగా జరుపుకుంటారన్నమాట. ఇది ఈ ఆశ్వీజ మాసంలోని ఎంత దసరా ఉత్సవాలు ఇవన్నీ కూడా ధన్వంతరి పుట్టింది, అమ్మవారు పుట్టింది అన్ని ఇక్కడేమాట. ఈ ఆశ్వీజ బహుళ త్రయోదశి రోజునే హిందువులు ధనత్రయోదశిగా జరుపుకుంటారన్నమాట. అసలు విషయం ఇది. ఇది వెలుగు దివ్యల పండుగ దీపావళి పర్వదినానికి రెండు రోజుల ముందు జరుపుకునే ఉత్సవం విశేషం అన్నమాట ఇది. ఈ ధనత్రయోదశి నుంచే దీపావళి పెట్టుకోవడం స్టార్ట్ చేస్తే మంచిది. అమావాస్య రోజున కన్నా ఈ ధనత్రయోదశి రోజు నుంచి సాయంత్రం దీపాలు పెట్టుకుంటాం కదా, మొదలు పెట్టుకుంటే మంచిది అన్నమాట ఈ ధనత్రయోదశి.
ఆశ్వేజ బహుళ త్రయోదశిని ధన త్రయోదశిగా, యమ త్రయోదశిగా కూడా మనం జరుపుకుంటాం. ఈ దీపావళి వేడుకల్లో భాగమే ఈ పండుగ మాట. ఈ ఉత్తర భారతదేశంలో దీపావళి సంబరాలు ఐదు రోజుల పాటు నిర్వహిస్తారని చెప్పుకున్నాం కదా. ఈ దీపావళి గుజరాతీయులకు సంవత్సరాది కింద లెక్కమాట వాళ్ళకి. ధనత్రయోదశి, నరక చతుర్దశి, దీపావళి, బలిపాడ్యమి, యమద్వితీయ పేరిట చెప్పుకున్నాం కదా. ఐదు వీటి గురించి కూడా వివరంగా చెప్పాను కదా. ఈ పేరిట ఈ వేడుకల్ని అత్యంత సంబరంగా జరుపుకుంటారు అన్నమాట అందరూ. అలాగే చతుర్వర్గ చింతామణి గ్రంథంలో దీని గురించి ఇది కూడా చెప్పాలని చెప్తున్నా. ఈ చతుర్వర్గ చింతామణి గ్రంథం ప్రకారం ధనత్రయోదశి నాడు గోత్రి రాత్రాన్ని వ్రతాన్ని చేసుకుంటారు. ఈ ఆమాదేర్ జ్యోతిషి గ్రంథం అనేది దానిలో కూడా ధనత్రయోదశి గురించి విశేషంగా వివరించబడింది అనమాట. అంటే ఎక్కడ చూసినా ఇది దీని విశేషత ఉందన్నమాట. ధనతేరస్ అని పేరిట కూడా ఉత్తర భారతీయులు ఈ శుభ ధనాన్ని ఐశ్వర్యదాయకంగా తరుణంగా కూడా భావిస్తారు ఐశ్వర్యం అని. ఈ ధనత్రయోదశి నుంచి ఇంటి ముంగిట దీపాలను వెలిగించడం ప్రారంభిస్తారు వాళ్ళు కూడా. అలాగే మా అది అప్పుడు వాళ్ళంతా చూసే నేను కూడా అప్పుడు కాదు ఎప్పటి నుంచో విజయవాడ నుంచే ఈ రోజు నుంచే త్రయోదశి రోజు నుంచి అది మంచిది, అమావాస్య రోజున ఎందుకన్నట్టు ఈ రోజు నుంచి మొదలెడతామంట. ఈ ఇవన్నీ వినే ఈ దీపారాధన కార్తీక మాసం చివరి వరకు కొనసాగుతుంది. అట్లా రోజు ఈ రోజు నుంచి స్టార్ట్ చేసి అంతర కార్తీక మాసం చివరి వరకు వెలిగిస్తాను అనమాట. దీపాలు ఎప్పుడు కూడా అపమృత్యు నివారణార్థం దీపాన్ని వెలిగించి మన కళ్ళ అలా అనుకుని అపమృత్యు నివారణార్థం నివార నివారణార్థం అనుకుని ఈ దీపాన్ని వెలిగించి పుష్పగంధాదులతో దాన్ని పూజించి ఇంటి ముందు ఉంచుతారన్నమాట. దీనినే యమదీపం అంటారన్నమాట. ఇలా యమతర్పణం చేసి దీపదానం చేస్తారన్నమాట. యమతర్పణం అంటే మూడు సార్లు దక్షిణ వైపు తిరిగి మూడు సార్లు మూడు స్పూన్లతో అయినా సరే మూడు తర్పణాలు మూడు సార్లు వదిలితే మంచిది. యమతర్పణం చేసి దీపదానం చేస్తారన్నమాట. ఇక్కడ పితృదేవతలు కూడా ధనత్రయోదశి రోజున తమ పూర్వ గృహాలకు వస్తారనే విశ్వాసం ఉంది. ఇది ఉత్తర భారతీయుల్లో ఉంటదన్నమాట. అందుకే కూడా ధనతేరస్ సాయంకాలాన తమ ఇంటి ముందు దక్షిణ దిక్కుగా అన్నపు రాశిపై దీపాన్ని ఉంచుతారు. అంటే అన్నం అన్నం మీద కానీ ఇప్పుడు ఏదో టీవీలో తెగ ఉప్పు మీద కూడా అని చెప్తున్నారు. ఆ అంటే ఈరోజు సాయంకాలమే ఇంటి ముందు దక్షిణ దిక్కుగా, దక్షిణ వైపు తెలుసు కదా, దక్షిణ దిక్కుగా ఒక దీపాన్ని ఉంచుతారు. అది పితృదేవతలకు కూడా ఈ దీపం దారి చూపుతుందని వారి విశ్వాసం. పితృదేవతలకి యమధర్మరాజుకి కూడా ఈ ద అంటే యముడికి చెప్పి అపమృత్యు దోషాలు తొలగిపోవాలని చెప్పటం వలన పితృదేవతలకు కూడా వాళ్ళకి దారి చూపుతుందంటారు. అలాగే ధనత్రయోదశిని దక్షిణ భారతదేశంలో ఐశ్వర్యము సౌభాగ్యదాయక ప్రధానంగా నిర్వహించుకునే ఆచారం కూడా ఉంది. దీనికి సంబంధించి ఎన్నో పౌరాణిక గాథలు ప్రచారంలో ఉన్నాయన్నమాట. ఈ నరకుడి హస్తగతమైన ధనలక్ష్మిని శ్రీహరిని విడిపించి, నరకుడి నుంచి కాపాడినారు కదా ధనలక్ష్మిని, శ్రీహరి విడిపించి తన పాంచజన్య శంఖంతో, కామధేను క్షీరంతో, చతుసముద్ర జలంతో ధనలక్ష్మికి సామ్రాజ్య పట్టాభిషేకం పట్టాభిషేకం జరిపించిన సంకేతంగా కూడా ఈ వేడుకను జరుపుకుంటారన్నమాట. ధనత్రయోదశి గురించి చెప్పుకున్నాం, మళ్ళీ దీని గురించి కూడా.
ధనలక్ష్మికి శ్రీహరి విడిపించి తన పాంచజన్య సంఖ్యంతో కామధేను ఒక క్షీరంతో చతుసముద్ర జలంతో కూడా ధనలక్ష్మికి సామ్రాజ్య పట్టాభిషేకం పట్టాభిషేకం జరిపించిన సంకేతంగా కూడా చెప్తారు. ఈ వేడుకను జరిప పాటించడం ఆరంభమైంది అంటున్నారు. అలాగే కూడా శ్రీహరి బలిచక్రవర్తికి వరాన్ని అనుగ్రహించిన రోజని కూడా ఇదేనని చెప్తారు కదా. అలాగే తాను భూలోకాన్ని సందర్శించేటప్పుడు సర్వం లక్ష్మీ శోభితంగా ఉండాలని దామోదరుణ్ణి బలిచక్రవర్తి ప్రార్థించాడని, ఆయన కోరికను మన్నించి దీపకాంతుల వైభవంతో లక్ష్మీకళ ఉట్టిపడేలా ధనత్రయోదశి నాడు లక్ష్మీపతి వరప్రదానం చేశాడని కూడా చెప్తారన్నమాట. బలిచక్రవర్తి అలా అడిగాడని. ఇట్లా యమత్రయోదశిగా కూడా వ్యవహరించి శుభదినానికి ముడిపడిన మరో కథ కూడా ప్రాచుర్యంలో ఉంది. ఇట్లా హిమవంతుడనే రాజుకు లే లేక లేక పుత్రుడు జన్మించాడని, ఆ రాకుమారుడు తన పదహారో ఏట వివాహమైన నాలుగో రోజునే పాము కాటుకు గురై చనిపోతాడని ఆస్థాన జ్యోతిషులు చెప్తారు. దాంతో ఆ యువరాజు భార్య తన భర్త ప్రాణాలను కాపాడుకునేందుకు వివాహమైన నాలుగో రోజు రాత్రి రాజసౌధాన్ని దీపాలతో అలంకరింపచేసిందని, ఈ బంగారం వెండి రత్నాల్ని రాసులుగా పోసి ఆ రాత్రి శ్రీహరి వైభవాన్ని కథారూపంగా గానం చేస్తుంది. యువరాజు ప్రాణాల కోసం సర్పరూపంలో వచ్చిన యమునికి ఆ దీపకాంతికి ఈ బంగారం వెండి దగదగలాడుతూ కళ్ళు మిడిపిట్లు కొలిపితే ఆ కళ్ళు చెదిరి కదలకుండా ఉండిపోయి వచ్చిన పని మర్చి తెల్లారగానే తిరిగి వెళ్ళిపోయాడని కథమాట ఆ కథలో ఉంటది. అందుకే స్త్రీల సౌభాగ్యానికి ఐశ్వర్యానికి ఈ ధనత్రయోదశిని సూచికగా భావిస్తారన్నమాట. ఈ రోజున వెండి బంగారాలను కొని తన ధనలక్ష్మి పూజ చేస్తారు. లేకపోయినా రేపొద్దుట ఉప్పు ఉప్పు కానీ బెల్లం ఉప్పు చీపురి కొనుక్కున్నా మంచిది అంటారన్నమాట. ఏది కొనుక్కున్నా కొనుక్కోపోయినా బెల్లం తెచ్చుకున్నా మంచిది అన్నమాట. ఇలాగ బంగారం వెండి అన్ని కూడా కొనుక్కుంటే మంచిది. ఇలా ఇలాంటి ఎన్ని విశేషాలు ఈ ధనత్రయోదశి రోజున చెప్తారు. అలాగే చతుర్దశి నాటి అభ్యంగ స్నానం వల్ల కూడా, ఈ దీపదానం వల్ల, యమతర్పణం వల్ల కూడా మానవులు తమకు నరకం లేకుండా చేసుకుంటారో దానికి నరక చతుర్దశి పేరును కొందరు అంటారు కదా. నరక చతుర్దశి రోజున అభ్యంగ స్నానం చేసినప్పుడు ఈ దీపదానాలు చేస్తాం వల్ల, ఈ యమతర్పణాల వల్ల కూడా మానవులు నరకం నుంచి విముక్తం చెందుతారని. అలాగే చతుర్దశి నాడు ఎవరు నరకలోక వాసులకు దీపాలు వెలిగిస్తారో, అంటే నరకంలో ఉన్న వాళ్ళకి ఎవరికైనా దీపాలు వెలిగించినప్పుడు కూడా మనం వెలిగిస్తే నరకంలో ఉన్న వాళ్ళు కూడా వారి పితృదేవతలు ఎవరైనా సరే నరకలోకం నుండి స్వర్గలోకానికి వెళ్ళిపోతారని, అది దారి చూపిస్తుందని కూడా చెప్తారన్నమాట. ఇట్లా ఇంకా ఈ ధనత్రయోదశి త్రయోదశి విశిష్టత ఏంటి, ప్రాముఖ్యత గురించి చెప్పుకుందాం. ఈ భారతదేశంలో ఎన్నో పండుగలు ఉన్నాయి కానీ వాటిలో కొన్ని ఒక్క రోజు కంటే ఎక్కువే జరుపుకుంటారు. అదే నవరాత్రి, దీపావళి లాంటివి కదా. ఈవిలో ఈ కోవలోకి వస్తాయన్నమాట ఈ పండుగలన్నీ. అందరూ ఎంతో ఉత్సాహంగా సంతోషంగా జరుపుకుంటారు కదా. ఆ సంవత్సరంలో పడ్డ బాధలు కష్టాలన్నీ కూడా మర్చిపోయి బంధుమిత్రులతో పండుగలు సంతోషంగా జరుపుకుంటాం కదా. ఈ ధనత్రయోదశితో మొదలై హిందువులు ముఖ్య పండుగ అయిన దీపావళి ఐదు రోజుల పండుగ అని చెప్పుకున్నాం కదా.
ఈ రోజున తమ కుటుంబం అంతా సుఖ సంతోషాలు అష్టైశ్వర్యాలతో ఉండాలని ఈ లక్ష్మీదేవిని గణపతిని పూజించి అమ్మవ అమ్మవారైన లక్ష్మీదేవిని స్వాగతం చెప్పి, సంపదకు గుర్తు లక్ష్మీదేవి కాబట్టి అందరూ కూడా లక్ష్మీదేవిని ఇంట్లోకి ఆహ్వానించి ఇల్లంతా సంపదలు తొలతిరగాలని సంపదలతో తొలగుతూగుతూ, అలాగే యమధర్మరాజుని యమదీపం పెట్టడం వల్ల దీర్ఘాయుష్మంతులై ఆరోగ్యంగా ఉంటారని అలా ధనత్రయోదశి రోజున చేస్తారన్నమాట. ఇట్లా సాయంత్రం అయితే యమదీపం వెలిగించుకోండి. ధనత్రయోదశి కాబట్టి లక్ష్మీదేవిని ఆహ్వానించి కూడా పూజ చేసుకోండి. ఈ రోజు చేసుకోండి. అలాగే ప్రొద్దుటే లక్ష్మీ కుబేర వ్రతం చేసుకుని ఒప్పుకుంటే ప్రొద్దుటే చేసుకోండి. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు. అంటే పొద్దున్నుంచి ఏం తినేసి ఉంటాం కాబట్టి తినకుండా ఉండి చేసుకుంటే మంచిది. సాయంత్రమే కుబేర లక్ష్మీ కుబేర పూజ చేసుకోవచ్చు. పొద్దున్న భోజనం చేసేస్తాం కాబట్టి రేపు పొద్దుటే అయితే తినకుండా చేసేసుకోవచ్చు అని అంతే. ఓం శ్రీ గురుభ్యో నమః. సర్వం శ్రీకృష్ణ అర్పణమస్తు.